విటమిన్ డి అనేది ప్రతి ఒక్క మనిషికి అవసరం. పుట్టిన పిల్లవాడి దగ్గర నుంచి పండు ముసలి వాళ్ళ వరకు అందరికీ విటమిన్ డి అనేది ఖచ్చితంగా మనందరికీ అవసరం. విటమిన్ డి అసలు ఏ టైంలో మనం ఎండలో ఉంటే వస్తుంది అనేది చాలామంది వాళ్ళు అనుకునే టైం ఏదంటే మార్నింగ్ 6 నుంచి 8 లోపు, ఈవినింగ్ 4:30 to 6:30 లోపు అనుకుంటారు. అది కరెక్ట్ కాదు. దానికంటే అత్యద్భుతమైన సమయం ఏంటంటే ఉదయం 10 నుంచి మధ్యాహ్నం 3 గంటల లోపు రోజుకి 15 నుంచి 20 నిమిషాలు మనం ఎండలో ఉంటే చాలు. మన శరీరానికి మనం ఎండలో ఉన్నంత మాత్రం సరిపోదు. మన శరీరంలో కళ్ళు, ముక్కు, చెవులు, కాళ్ళు అన్నీ సూర్యరశ్మికి ఎక్కడైతే ఎండ తగిలే విధంగా మనం చూసుకోవాలి. దానితో పాటు విటమిన్ డి మన శరీరంలో మనకు పుష్కలంగా ఉండడం వల్ల మనం ఇమ్యూనిటీ పరంగా బాగుంటాం, మన మూడ్ కూడా బాగుంటుంది. దాంతోపాటు విటమిన్ డి అనేది మన ఆరోగ్యంలో ప్రతి ఒక్కరికి ముఖ్య భూమిక పోషిస్తుంది.